అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీఖండము నలభై ఆరవ అధ్యాయం అండి. మహాదేవుని ఆజ్ఞానుసారము సూర్యుని కాశీగమనము, ద్వాదశాదిత్యులుగా కాశీవాసము, లోలార్క మహిమ. కాశీకి వెళ్ళిన యోగినిగణము సంవత్సరం దాటినను మందరాద్రికి రాలేదు. కాశీ సమాచారం తెలుసుకుంటుకై దేవదేవుడు సూర్యుని పంపదలిచినాడు. ఓ భాస్కర, ధర్మమూర్తియగు దివోదాసు ధర్మవిరుద్ధం వలన కాశీని విడిచినట్లు చేయము. ఆ రాజును అవమానపరచవద్దు. ధర్మమార్గ ప్రవర్తకులను అగౌరవపరచిన యెడల తమకే మహాపాపము సంభవించును. నీ బుద్ధిబలముతో కాశీరాజును ధర్మచ్యుతిని చేయము. కామ, క్రోధ, లోభ, మోహ, మాత్సర్య, అహంకారాలను జయించిన వారిని కాలుడు కూడా జయింపలేడు. మనోబుద్ధులు ధర్మం నందున్నంత వరకు విపత్తు సమయమందు సైతము విఘ్నములు కలగవు. జగచ్చక్షువైన నీవు సర్వప్రాణుల చేష్టలను తెలిసినవాడు, ఈ కార్యసిద్ధికి తగినవాడు అని పలికి శివుడు సూర్యుని వారణాసికి పంపెను. సూర్యుడు మరొక రూపము ధరించి కాశీ దర్శన కుతూహలముతో అవిముక్తమునందు ప్రవేశించినాడు. అతిథి, యాచకుడు, దాత, దీనుడు, వేదవిరుద్ధ విషయ బోధకుడు, కాపాలికుడు, జటి, దిగంబరుడు, వైద్యుడు, పాషండు, ఐంద్రజాలికుడు, బ్రహ్మచారి, ధాతువాది, గృహస్థు, వానప్రస్థు, యతి మున్నగు రూపాలను ధరించి కాశీవాసులను ధర్మభ్రష్టులను చేయుటకు అనేక విధాల ప్రయత్నించినాడు. ఎన్ని వేషములు వేసినను కాశీ ప్రజలందు దోషములను కనుగొనలేకపోయినాడు. విచారముతో తనను తాను నిందించుకున్నాడు. తన మనసులో క్రింది విధముగా తలంచినాడు. కార్యసాధనయందు విఫలునైన నేను మందరాదికెట్లు వెళ్ళగలను? వెళ్ళినచో దేవదేవుని కోపాగ్నియందు మిడతవలే దగ్ధమగుదును. బ్రహ్మదేవుడు సైతము రక్షింపలేడు. కనుక క్షేత్ర సన్యాసమును స్వీకరించి వారణాసి యందే ఉండదును. శివునకు కార్యం సఫలం కాలేదని నివేదింపను. దీనివల్ల నాకు పాపం వచ్చినప్పటికీ కాశీవాసం వలన సర్వపాపములు నశించను కదా. ధర్మమును రక్షించాలని ఆ శంభుడే చెప్పినాడు కదా. ధర్మం వలన ముల్లోకములు రక్షితములగును. దధీచి శిబి ప్రభృతులు తమ శరీరములను లెక్కింపగా ధర్మమును రక్షించినారు. కాశీ సేవన ధర్మము దేవదేవుని కోపము నుండి నన్ను రక్షించును. పరమ దుర్లభమైన కాశీని పొంది ఎవడు త్యజించును? చేతియందలి రత్నమును విడిచి ఎవడు గాజును స్వీకరించును? వారణాసిని విడిచి వెళ్ళుట అమూల్యనిధిని వదిలి బిచ్చమెత్తుట వంటిది. పుత్రమిత్ర కళత్ర క్షేత్ర ధనాలు ప్రతి జన్మముయందు లభించును. కాశీ మాత్రము లభ్యము కాదు. ముల్లోకములను ఉద్ధరింపగల కాశీని పొందినవారు త్రైలోకేశ్వర్యము వలన పొందలేని మహాసుఖమును పొందుదురు. శివుడు కోపించిన యెడల నా బాహ్య తేజస్సును నశింపచేయును. కాశీవాసం వలన నిత్య శుద్ధ ముక్త స్వరూపాత్మక జ్ఞానమును పొందగలను అని కాశీ ప్రభావం నెరింగిన సూర్యుడు పన్నెండు మూర్తులను ధరించి కాశీయందుండెను. లోలార్కుడు, ఉత్తరార్కుడు, సాంబాదిత్యుడు, ద్రుపదాదిత్యుడు, మయూకాదిత్యుడు, ఖగోళాదిత్యుడు, అరుణాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, కేశవాదిత్యుడు, విమలాదిత్యుడు, గంగాదిత్యుడు, యమాదిత్యుడు అనే పేర్లతో ద్వాదశాదిత్యులు పిలువబడుదురు. కాశీ దర్శనం వల్ల ఎక్కడ సూర్యుని మనస్సు లోలమైనదో అక్కడనున్న సూర్యుడు లోలార్కుడుగా పిలువబడుచున్నాడు. లోలము ఆనందితము, మిక్కిలకు కోరిక కలది. కాశీక్షేత్రమునకు దక్షిణ దిక్కునందు అసీ సంగమానికి సమీపమున లోలార్కుడుండి కాశీవాసి జనులకు యోగక్షేమములు కూర్చుచుండును. మార్గశీర్ష మాసమునందు ఆదివారం నాడు సప్తమి లేదా షష్ఠీ తిథులందు వార్షిక యాత్రను చేసిన నరుడు సర్వపాప విముక్తుడగును. ఆదివారము షష్ఠి నాడు లోలార్క దర్శనం వలన ఆ సంవత్సరమునందు చేసిన పాపములు క్షయించును. అసీ సంగమందు స్నానం చేసి పితరులకు దేవతలకు తర్పణాలు కావించి శ్రాద్ధము యథావిధిగా నిర్వహించిన వారు పితృరుణము నుండి విముక్తులగుదురు. లోలార్క సమీపమందులే ఆసీ సంగమున స్నాన దాన హోమ దేవతార్చనలు కొంచెమైనను అనంత ఫలమునిచ్చును. సూర్యగ్రహణం నాడు లోలార్క కుండమునందు స్నాన దానాదులు కురుక్షేత్రము కంటే పది రెట్లు అధిక ఫలము నొసంగును. రథసప్తమి నాడు ఆసీ సంగమున లోలార్క కుండమున స్నానము చేసిన వారు సప్త జన్మముల పాపముల నుండి విముక్తులగుదురు. ప్రతి ఆదివారము లోలార్కుని దర్శించిన వారు ఈ లోకమునందు ఎప్పుడూ దుఃఖములను పొందరు. ప్రతి ఆదివారము లోలార్కుని దర్శించి వాని పాదోదకమును సేవించిన వారికి చర్మరోగములు నేత్రరోగములు శాంతించును. వారణాసియందుంటూ లోలార్కుని సేవింపని వారిని ఆకలి వ్యాధులు పీడించును. కాశీయందుల సర్వతీర్థములందు లోలార్కము శిరస్సు వంటిది. ఇతర తీర్థములు అంగములు. భూమండలమందుల సర్వతీర్థములు అసీ సంగం తీర్థంతో పదినారో వంతు కూడా సమానము కావు. అసీ గంగా సంగమ స్నానం వలన సమస్త తీర్థ స్నాన ఫలము లభించును. ఇది అర్ధవాదము కాదు, ఇది స్తుతివాదము కాదు, యథార్థము. విశ్వనాథుడు గంగ ఉన్నట్టి పుణ్యక్షేత్ర మహిమను గూర్చి కుతార్కికులు ఈర్ష్యాపరులు మాత్రమే వ్యర్థముగా అనుమానింతురు. కాశీ మహిమను అర్ధవాదముగా తలంచువారు యుగ యుగములు మలమునందు క్రిములై సద్గతిని పొందరు. దక్షిణ దిశ నుండి మహాపాపములను కాశీయందు ప్రవేశించకుండా ఆశీనది లోలార్కుడు అడ్డుకొందరు. లోలార్కుని మహిమను వినినవారు సంసార దుఃఖములను పొందరు. ధన్యవాదములండి.